నమస్కారం. తాజా రాజకీయ విశ్లేషణల కోసం Telugu Master Mind ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మీ స్నేహితులతో షేర్ చేయండి.
నమస్కారం. రీసెంట్గా ఇండియా సముద్రం లోపల నుంచి ఒక పవర్ఫుల్ మిసైల్ని టెస్ట్ చేసింది. అయితే ఇది కేవలం ఒక వెపెన్ టెస్ట్ మాత్రమే కాదు, మన పక్క దేశాలకు పంపిన ఒక స్ట్రాంగ్ మెసేజ్ కూడా. ఇంతకీ ఏంటా కథ? తెలుసుకుందాం రండి. శత్రువు ఇలాంటి భయంకరమైన ఆయుధాన్ని చూసినప్పుడు అక్కడికక్కడే అతని ధైర్యం సగం కుప్పకూలిపోతుంది అంట. ఇది ఊరికే చెప్పిన మాట కాదు. ఎందుకంటే ఇలాంటి వెపెన్స్ అసలు పవర్ అవి చేసే విధ్వంసంలోనే కాదు, శత్రువుల కాన్ఫిడెన్స్ని దెబ్బతీయడంలో కూడా ఉంటుంది. సైకలాజికల్ వార్ఫేర్ అన్నమాట. సరే, ఈరోజు మనం ఏమేం చూడబోతున్నామంటే, ఫస్ట్ ఈ కొత్త మిసైల్ ఏంటి, తరువాత దీని వెనుక ఉన్న స్ట్రాటజిక్ మెసేజ్ ఏంటి, అసలు ఈ కే ఫోర్ టెక్నాలజీ స్పెషాలిటీ ఏంటి, అంతేకాదు ఈ టెస్టుకు ముందు జరిగిన ఒక స్పైషిప్ డ్రామా గురించి కూడా మాట్లాడుకుందాం. దానికి ప్యారలల్గా మన స్పేస్ సెక్టర్లో జరిగిన ఓ అచీవ్మెంట్, ఇంకా ఫైనల్గా నెక్స్ట్ ఏంటి, ఇవన్నీ చూద్దాం. రైట్, ఇక అసలు విషయంలోకి వెళ్దాం. ఇండియన్ నేవీ కే ఫోర్ అనే ఒక న్యూక్లియర్ మిసైల్ని సక్సెస్ఫుల్గా టెస్ట్ చేసింది. అయితే ఇదేదో రొటీన్ టెస్ట్ కాదు. ఇండియా డిఫెన్స్ స్ట్రాటజీలోనే ఇదొక పెద్ద గేమ్ చేంజర్ అని చెప్పాలి. అసలు విషయం ఏంటంటే, ఈ టెస్ట్ టైమింగ్ చాలా ముఖ్యం. ఇది కేవలం ఒక టెక్నికల్ డెమో కాదు, ఒక స్ట్రాంగ్ జియోపొలిటికల్ మెసేజ్ కూడా. చుట్టూ ఉన్న దేశాల్లో పరిస్థితులు వేగంగా మారుతున్న ఈ టైంలో ఇండియా తన స్ట్రెంగ్త్ని సైలెంట్గా కానీ చాలా క్లియర్గా చూపించింది. సరే, ఈ టెస్ట్ ద్వారా ఇండియా ఎవరికి ఎలాంటి మెసేజ్ పంపాలనుకుంది? ఎందుకంటే ఇది జస్ట్ ఒక వెపన్ షో కాదు, కొన్ని దేశాలకు పంపిన ఒక క్లియర్ వార్నింగ్ కూడా. ఈ మెసేజ్ ముఖ్యంగా మూడు దేశాలకు చేరిందని సోర్సెస్ చెప్తున్నాయి. ఫస్ట్, బంగ్లాదేశ్. వాళ్లకి మనకి మధ్య ఉన్న టెక్నాలజీ గ్యాప్ ఎంత పెద్దదో చూపించడం. సెకండ్, పాకిస్తాన్. ఫ్యూచర్లో జరగబోయే ఆపరేషన్ సింధూర్‌కు ఇది ఒక రకమైన ట్రైలర్ లాంటి వార్నింగ్ అన్నమాట. ఇక థర్డ్, చైనా. వాళ్లకి మన పవర్ మాత్రమే కాదు, మన తెలివితేటలు కూడా ఎలా ఉంటాయో చూపించారు. అసలు ఈ కే ఫోర్ మిసైల్ ఎందుకంత స్పెషల్? దీని టెక్నాలజీలో ఏముంది? కొంచెం డీప్గా చూద్దాం. కే ఫోర్ అనేది ఒక ఎస్ఎల్బిఎం, అంటే సబ్మెరైన్ లాంచ్డ్ బ్యాలిస్టిక్ మిసైల్. దీని అసలు స్ట్రెంగ్త్ ఎక్కడుందంటే, సముద్రం లోపలెక్కడో దాక్కుని ఉన్న సబ్మెరైన్ నుంచి దీన్ని ఫైర్ చేయొచ్చు. అంటే ఏంటి? శత్రువుకు అస్సలు అనుమానం రాకుండా ఎవ్వరూ ఊహించని టైంలో అటాక్ చేయగలదు. దీన్నే సెకండ్ స్ట్రైక్ కేపబిలిటీ అంటారు. చాలా డేంజరస్ ఇది. ఇక దీని రేంజ్ విషయంలో ఒక చిన్న మిస్టరీ నడుస్తోంది. అఫీషియల్గా అయితే మూడు వేల ఐదు వందల కిలోమీటర్లు. కానీ మన ప్రత్యర్థులు ఏమంటున్నారంటే, దీని అసలు రేంజ్ ఐదు వేల కిలోమీటర్లు ఉండొచ్చు అంటున్నారు. కానీ నిజం చెప్పాలంటే సబ్మెరైన్ శత్రువుల కోస్ట్ లైన్కి చాలా దగ్గరగా వెళ్ళగలదు కాబట్టి ఈ రేంజ్ డిబేట్ అంత ఇంపార్టెంట్ కూడా కాదు. కే ఫోర్ని ఇంత డేంజరస్గా మార్చేవి ఈ కీ ఫీచర్స్. ఒకటి, స్టీల్త్ లాంచ్, అంటే శత్రువుకి తెలియకుండా సైలెంట్గా లాంచ్ చేయవచ్చు. రెండు, ఇది న్యూక్లియర్ వార్హెడ్స్ని కూడా తీసుకెళ్లగలదు. మూడు, కావాలంటే న్యూక్లియర్ కాకుండా చాలా పవర్ఫుల్ కన్వెన్షనల్ బాంబులను కూడా డెలివర్ చేయగలదు. ఇక నాల్గవది చాలా ఇంపార్టెంట్. దీన్ని స్పెసిఫిక్గా చైనాని మైండ్లో పెట్టుకుని డిజైన్ చేశారు. అయితే ఈ టెస్ట్ సక్సెస్ వెనుక ఒక పెద్ద స్ట్రాటజీ ఉంది. సముద్రంలో కొన్ని నెలల పాటు జరిగిన ఒక క్యాట్ అండ్ మౌస్ గేమ్ ఇది. ఆ స్టోరీ వింటే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఇది ఒక బ్రిలియంట్ స్ట్రాటజీ అని చెప్పాలి. గత మూడు నెలలుగా ఇండియా ఏం చేసిందంటే, బంగాళాఖాతంలో మిస్సైల్ టెస్ట్ చేయబోతున్నాం అని ఒక వార్నింగ్ ఇచ్చేది. వెంటనే చైనా వాళ్ల కాస్ట్లీ స్పైషిప్ని పంపించేది. కానీ కరెక్ట్గా లాస్ట్ మినిట్లో ఇండియా సారీ, టెస్ట్ క్యాన్సిల్ అని చెప్పేది. ఇది ఒకటి రెండు సార్లు కాదు, డజన్ల కొద్దేసార్లు రిపీట్ అయింది. పాపం చైనా వాళ్ళ టైం, డబ్బు అంతా వేస్ట్. ఫైనల్గా వాళ్ళు విసిగిపోయి రావడం మానేసినప్పుడు ఇండియా సైలెంట్గా టెస్ట్ని పూర్తి చేసి సక్సెస్ కొట్టింది. ఒకవైపు మిసైల్ టెక్నాలజీలో ఈ సక్సెస్, మరోవైపు దాదాపు అదే సమయంలో మన స్పేస్ సెక్టర్లో కూడా ఇండియా ఒక పెద్ద అచీవ్మెంట్ సాధించింది. ఇప్పుడు ఇస్రో క్రియేట్ చేసిన ఆ వండర్ గురించి చూద్దాం. చూడండి, ఇండియా కేవలం డిఫెన్స్లోనే కాదు, స్పేస్లో కూడా తన సత్తా ఏంటో చూపిస్తోంది. ఇస్రో యొక్క మోస్ట్ పవర్ఫుల్ రాకెట్, మనం ప్రేమగా బాహుబలి అని పిలుచుకునే ఎల్వీఎం త్రీ, ఇంకో పెద్ద కమర్షియల్ సక్సెస్ని సాధించింది. ఆరు వేల వంద కిలోలు, అక్షరాల six thousand one hundred kgs. ఇదే ఇస్రో లాంచ్ చేసిన అమెరికన్ కమర్షియల్ శాటిలైట్ వెయిట్. ఇంత హెవీ పేలోడ్ని ఆర్బిట్లోకి పంపడమంటే మాటలు కాదు. ఈ ఒక్క లాంచ్తో ఇండియా గ్లోబల్ హెవీ లిఫ్ట్ మార్కెట్లో ఒక స్ట్రాంగ్ ప్లేయర్గా నిలబడింది. ఈ లాంచ్ ప్రాముఖ్యత రెండు విషయాల్లో ఉంది. ఒకటి, కమర్షియల్గా ఇస్రోకి ప్రపంచవ్యాప్తంగా పెద్ద పేరు వచ్చింది. రెండు, ఈ శాటిలైట్ డైరెక్ట్ మొబైల్ నెట్వర్క్ సర్వీస్ని అందిస్తుంది. అంటే ఇదొక brand new technology. So defence మాత్రమే కాదు, సివిలియన్ టెక్నాలజీలో కూడా ఇండియా ఎంత ముందుందో ఇది చూపిస్తుంది. అయితే ఈ కే ఫోర్ అనేది జస్ట్ ఒక బిగినింగ్ మాత్రమే. మరి ఫ్యూచర్లో ఇండియా ఏం చేయబోతోంది? రాబోయే డెవలప్మెంట్స్ ఇంకా చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతున్నాయి. కే ఫోర్ తర్వాత ఇప్పుడు నెక్స్ట్ కే ఫైవ్. దీన్ని కే ఫోర్కే ఫాదర్ అని పిలుస్తున్నారు. అంటే అర్థం చేసుకోండి, ఇది ఇంకా పవర్ఫుల్ అన్నమాట. దీని స్పెషాలిటీ ఏంటంటే ఎంఐఆర్వి టెక్నాలజీ. సింపుల్గా చెప్పాలంటే ఒక మిసైల్తో ఒకేసారి వేర్వేరు టార్గెట్స్ మీద, ఫర్ ఎగ్జాంపుల్ వేర్వేరు నగరాల మీద అటాక్ చేయగలదు. ఇది నిజంగా ఒక టెక్నాలజికల్ జంప్. సో ఈ డెవలప్మెంట్స్ అన్నీ చూస్తుంటే ఒక పెద్ద ప్రశ్న తలెత్తుతోంది. మిలిటరీ ఇంకా స్పేస్ టెక్నాలజీస్లో ఇండియా ఇలాగే ముందుకు వెళ్తుంటే ఆసియాలో స్ట్రాటజిక్ పవర్ బ్యాలెన్స్ భవిష్యత్లో ఎలా మారబోతోంది? రాబోయే సంవత్సరాల్లో ఇదే అత్యంత కీలకమైన ప్రశ్నగా మిగిలిపోతుంది.